ఎంత విశ్వాసం అంటే ప్రేసలరా సుందర సింగ్ గారిని తీసుకోండి ఎంత ఆస్తిపరుడు తండ్రి కోటి విషయం పెట్టాడు ఆయన సరే నాకు దేవుడు కావాళ్ళు వచ్చాడు ఇంకా తీసుకుంటారా ప్రేసలరా ఫ్రాన్సిస్ గారిని తీసుకోండి ఆ దినంలోనే వాళ్ళ తండ్రి వజ్రా వ్యాపారి కోర్ట్లాస్ ఉంది అంతా విడిచిపెట్టి తండ్రి నీ మీద ఉన్న పట్టకుండా అదేంటి విడిచిపెట్టి వచ్చాడు దేవుడు ఎక్కడ ఎక్కడ సిగ్గుపరిచినాడా ప్రేసలరా చూడండి భక్తులేని వారు ఆయన వైపు శరీరం ఎక్కడి నుంచి వచ్చాడు కానీ దేవుని సోదరు నిలవబడినాడు బాక్సింగ్ కానీ చూస్తే నేను ఆయన చూడాలి చాలాసార్లు ఆశించేవాడిని వెళ్ళాను కూడా చాలాసార్లు ఆయన వాక్యం కూడా విన్నాను ఆ విశ్వాసము ఆ ప్రేమ నేను చూసినప్పుడు నేను చాలా సంతోషించాను ఆ భక్తులు అలాంటి భక్తులు దినాల్లో కనిపించట్లేదు కూడా ఎంత విశ్వాసం అంటే ఎవరు ఇంటికి వెళితే ఇల్లు ఎవరిది ఆగింది పెళ్లి చేసుకున్నా ఆమె వచ్చింది ఈయన ప్రార్థన చూసుకుని లక్ష్యం పడ్డాడు నెట్టేసాడు నెట్టేస్తే బయటకు వచ్చాడు ఒక మిల్లులో నేను కుదిరాడు ఉద్యోగానికి కుదిరాడు ఒక కర్మాగారంలో ఒక ఫ్యాక్టరీలో ఉద్యోగానికి కుదిరాడు వాళ్ళని జీతం ఇవ్వట్లేదు ఆకలి అవుతుంది జీతం లేదు నీళ్లు తాగుతూ సువార్త పనిచేస్తున్నాడు తినలేదని పడుకోవాలా నాకు తలకాయ నొప్పిగా ఉందండి అందుకని రాలేకపోయినా ఉంటారంట ఇంతకుముందు ఒక కావంతో మాట్లాడి వచ్చాను క్యాన్సర్తో మరణ పడకమే ఉన్నంతవరకు ప్రార్థన చేస్తే బాగా అయింది బ్రతికింది మంచిగా ఉంది అమ్మా ఏంటారా పోయిన గురువారం నేను వచ్చాను కదా మీరు రాలేదు అని అంటే అయ్యా కాళ్ళు నొప్పులుగా ఉండే అందుకని రాలేదు అన్నది కాళ్ళు నొప్పిగా ఉండ రాలేవు తలనొప్పిగా ఉండ రాలేవు చుట్టం వచ్చి రాలేవు మరి దేవుడు వస్తే ఆ టైం ఏం చేస్తావు రేసరా ప్రార్థన చేసినారు ప్రవ్వా నేను ఇంకా బాగా నరస్సైపోయినాను నేను చేయలేను ఫ్యాక్టరీలో జరగొట్టు నాకు జీతం నువ్వు నీతి మంతుని ప్రార్థన దేవుడు వింటాడని మీకు అర్థమైతే మేము తీయమని మాట ప్రకారం సంచి జీవిస్తూ ప్రార్థన చేయగలిగితే దేవుడు తప్పక ప్రార్థన వింటాడు నీతి మంతుని ప్రార్థన దేవుడు ఆలకించను ఆ దేవుని మాటలు ఎప్పుడు అబుద్ధమొక్క స్వచ్ఛమైన గుర్తు పెట్టుకో అవసరదా నీకు ఓ నిజమైన క్రైస్తువుడు క్రీస్తుని చూడాలంటున్నదా క్రీస్తు చూడలేమంటున్నదా ఆయన ఎప్పుడు విడిచిపెట్టాడు ఆయన బిడ్డాల్ని ప్రార్థన చేసి ఆమె అన్నాడు ఉదయం నేను ఫ్యాక్టరీ జరిపోయింది జీతం ఇచ్చారు శరస్వార్థ పని చేస్తూ ఉన్నారు తర్వాత ప్రేస్తూ ఉన్నారా ఒక దినాన్ని ఇంటికి వెళ్ళాడు భార్యని పిల్ల కొడుకున్నాడు కొడుకుని భార్యను చూడాలని వెళ్తే సహజంగా గేట్ కాపా ఉంటాడు కదా అతను రాగానే కాపా గేట్ తీస్తాడు ఇంటి యజమానికి ఆ సహాయం చేసింది వస్తున్నట్టు గేట్ అయిందని గేట్ వేసేసాడు అక్కడ కూర్చుని అలా కూర్చుని మోకాళ్ళు ప్రార్థించేసాడు ఇది క్రైస్తవ జీవితము నేను క్రైస్తవాడు క్రీస్తుని కలిగిన వాడు లోకమంతా అంతా నెట్టి

లో చాలు లో ఏనా మంచి ఎంతమంది అబ్బు పడారు ఇప్పుడు ఎంతమంది అబద్ధపడారు శ్రమలు వచ్చినా అందరూ వదిలిపెట్టిన మనుషులు నెట్టేసిన మరి దేవుడుంటే చాలా దేవుని బెడలు దేవుని నుంచి దేనికి భయపడరు పురుషోత్తం సోదరు గారు బయలుదేరినాడు ప్రేసం ఎందుకంటే సత్యమును సంచి నుంచి జీవించే మనుషుని దేవుడు ఇచ్చిపెట్టడం పురుషోత్తం సోదరు గారు బయలుదేరినాడు రక్షింపబడినాడు ఆయన మంచి బ్రాహ్మణుడు రక్షింపబడినప్పుడు వాళ్ళందరూ తోలు ఆడారు అయితే నాకు ఉంటే చాలు అయితే నువ్వు బ్రష్డివి మా ఇంట్లో ఉంటానికి వీలదన్నా బయలుదేరి వెళుతూ ఉన్నాడు తల్లి ఆకి వేసింది ఒక్కసారి నా చేతి అన్ను తిని వెళ్ళు నేను నేను ఎంతో ప్రేమించాను నువ్వైతే నా ప్రేమను అర్థం చేసుకోకుండా వెళ్ళిపోతున్నావు అని అంది ఏం చేస్తావు వెళ్ళి అమ్మని కవు గెలిసుకుని అమ్మ నువ్వు ఉంటే సో దేవుడు నా ఉండకపోయినా అనేది అనేవాడు కానీ ఆయన అలా అనలేదు పెట్టమన్నాడు నువ్వు భ్రష్డిని కానికెళ్ళి ఎక్కడ కూర్చో నైపో దగ్గర కూర్చో అంది ఆ నైపోకు దగ్గర కూర్చుంటే మధ్య కన్న దోసిని పట్టమని కన్న కొడుకి చే దోసిట్లో ఎత్తి అన్నం పోస్తుంది కన్ను అమ్మ నీళ్లు తిరుగుతూ ఉన్నాయి తింటూ ఉన్నాడు లేచినాడు ఏ హోవా నా తండ్రి కాడా ఏ సుడో నా సోదరా భక్తి కట్టుకుంటున్నావా నిజ క్రైస్తుడుగా నువ్వు జీవించగలవా దేవుని అందులో శ్వాసం ఆయన కొరికే బ్రతకగలవా నిన్నందుకు ప్రేమించాడు లోకంలో నువ్వేదో ప్రయాసపడమే కాదు ఆయన పేదవాడు కాదు ఆయన సమస్తంలో సృష్టించిన సృష్టికర్త నీకే ఏ సమయంలో ఏం కావాలో ఇవ్వగలిగిన శక్తి మంతుడు ఆయన నువ్వు ఆయన వైపు ఎత్తితే నేను నేను ఎప్పుడు సిగ్గుపరచడు అది నా జీవితంలో నాకు తెలుసును నేను అనుభవించిన దరిద్రుడను తింటరికి ఉండే కాదు ఏమి దొరికేది కాదు అయితే నన్ను ఎక్కడి వచ్చి పెట్టలేదు ఏ సమయంలో అయితే మనుషుల వైపు చూస్తూ నేర్చుకుని నేను మనుషుల దగ్గరికి వెళ్ళి అడగటం మొదలుపెట్టాను అంటే విశ్వాస పరిపక్వం లేని జీవితం అది అడిగినప్పుడు అందరూ కూడా ఉన్న కూడా వారు అప్పుడు నేను నేర్చుకుంది ఒకటే ఏ మనుషుల వైపు చూసిన మేము లేదు నన్ను ప్రేమించి పిలిచిన దేవుడు సమస్తం కలిగిన వాడు ఆయన అడుగుతాను నేను భార్య భార్యను వెళ్ళి గదిలో కూర్చొని చేతులైతే ప్రార్థన చేసి మా అవసరం అప్పుడు ప్రార్థన చేస్తే వెంటనే దేవుడు మాకు వచ్చి కూర్చుని ప్రార్థన చేస్తున్న వచ్చి కూర్చునే వాళ్ళము మొట్టమొదటి ఎవరో ఒకరు వచ్చి మాకు అవసరం ఇచ్చేవాళ్ళు అప్పుగా ఇచ్చేవాళ్ళు ఎవరు మాకు ఫ్రీగా ఇవ్వలేదు గుర్తు పెట్టుకుని అప్పుగా ఇచ్చేవాళ్ళు తర్వాత మాకు వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తూ వచ్చేవాళ్ళము అప్పుడు ఇప్పటివరకు కూడా ప్రతి విషయంలో దేవుడు అక్కడ విచ్చిపెట్టలేదు క్రైస్తవుడు విన్న ప్రేయ సోహోదరుడు ఆ క్రీస్తు స్వరూపణ మారితే మాటి మాటికి అలిగిపోవు మాటి మాటికి తొందర పడవు మాటి మాటికి కోప ఎవరు కోపపడతా క్రైస్తవుడు కోపం ఉంటుందా క్రైస్తడు అంటే శారీర విషయంలో శారీరక కార్యంలో చచ్చిపోయి ఆత్మలు జీవిస్తాడు వాడి కోపం ఎక్కడ వస్తుంది చచ్చిపోయిన కోపం వస్తుందా చచ్చిపోయిన కోడతారేమవుతుంది ఏమంటాడు కదులుతాడా మాట్లాడతాడా పేస సచ్చిన వాడు అని దేవుడి దేవుని కోసం సచ్చిన వాడి అలాంటి వాడిని దేవుడు ఏం చేస్తాడు చేస్తాడు ఆశీర్వాదానికి పాత్ర చేస్తాడు ఆయన వైపు చోటు నేర్పిస్తాడు తెలుసురా